గురించి ఒక చిన్న సమస్య మనకి ఇరవై ఏడవ తారీఖు కార్తీక మాసం అయిపోయిన తరుణంలో సుబ్రహ్మణ్య షష్ఠి కళ్యాణం తర్వాత మనం మనకెప్పుడున్న గుడికి ఉన్న ఒక సాంప్రదాయం ప్రకారంగా మనం ఉత్సవ విగ్రహాలతోటి ప్రతిసారి ఊరేగింపుకెళ్తాం ఆ వెళ్ళిన తరుణంలో అయ్యగారు మనం మన భక్తులు స్వాములు అందరూ వెళ్ళి వాళ్ళ ఆనందాన్ని వాళ్ళ భక్తిని నృత్య రూపంలో ప్రజలకి చాటించి ఇంత వైభవంగా జరిగిన మన కార్తీక మాసాన్ని ముగించుకున్నాం అనే ఆనందంతో మనం గుడికి వచ్చిన తర్వాత గుడిలో ఒక నాలుగు డ్యాన్స్ స్టెప్పులు వేయటం జరిగింది అది కూడా స్వాములు వీడియోలు తీయటం జరుగుతుంది చిన్న స్వాములు డాన్సులు చేయడం జరిగింది పాటకి అయితే అక్కడ తప్పిదం అనేది మన డీజే స్వామి వల్ల ఒక పాట వేయటం జరిగింది వీళ్ళు ఒక కోలాహలమైన ఆనందంలో ఉండటం వల్ల అది దాన్ని పట్టించుకోలేక మా అయ్యగారు దాన్ని గమనించక క్యాన్సిల్ వేయటం జరిగింది దాన్ని తీసుకొని మన చుట్టుపక్కలున్న కొంతమంది మన గుడి మీద మహిళల మీద అయ్యగారు మీద చాలా అసభ్యకరమైన పోస్టులు ఆన్లైన్లో పెట్టి గుడిని అయ్యగారిని క్యా క్యారెక్టర్ని మహిళల మీద ఉన్న మహిళలు డ్యాన్స్ వేస్తున్న దాన్ని కూడా దొంగతనంగా వీడియోగా వీడియోలు తీసి దాన్ని పోస్ట్ చేసి ఆన్లైన్లో నిన్న కొద్దిగా రబస చేయడం జరిగింది అది మా దాకు దృష్టికి వచ్చింది దాన్ని ఖండించాలనే ఉద్దేశంతో నా పేరు సతీష్ కుమార్ శర్మ నేను విద్యానగర్ రామలింగేశ్వర స్వామి దేవాలయంలో గత పదకొండు సంవత్సరాలుగా దేవాలయంలో అర్చకత్వాన్ని నిర్వర్తిస్తూ ఉన్నాను నేను నేను స్మార్థం చెప్పుకోవడమే కాక శైవాగమం చెప్పుకొని ఆగమోక్తంగా దేవాలయంలో సకల శాస్త్రీయ సంబంధమైనటువంటి పూజాది కార్యక్రమాలన్నీ కూడా నిర్వర్తిస్తూ ఉన్నాను ఈ పదకొండు సంవత్సరాలలో స్వామివారికి ఎన్నో వైవిధ్యభరితమైనటువంటి పూజలు అదేవిధంగా శాస్త్రీయ సంబంధమైనటువంటి పూజాది కార్యక్రమాలన్నీ కూడా నిర్వర్తించడం జరుగుతూ ఉన్నది మరి ఈ పదకొండు సంవత్సరాల్లో స్వామివారిలో ఊరేగింపులు అన్నీ కూడా చేస్తూనే వస్తున్నాం మేము ప్రతి సంవత్సరం కూడా మనము అయ్యప్ప పడి పూజ కానివ్వండి లేదా సుబ్రహ్మణ్య షష్టి కానివ్వండి మహాశివరాత్రి పర్వదినం కానివ్వండి లేదా ఏ విశేషమైనటువంటి పర్వదినమైనా సరే పెద్ద పెద్ద దేవాలయాల్లో కళ్యాణం అయిన తదనంతరం స్వామివారికి తోటి మనం నృత్యాలు ఏ విధంగా అయితే చేస్తామో ఆ విధంగా ఆ యొక్క సుబ్రహ్మణ్య షష్ఠి రోజు స్వామివారి ఊరేగింపు అంతా కూడా కోలాహలంగా మాధస్వాములు శివస్వాములు ఉన్నారు అయ్యప్ప స్వాములు ఉన్నారు అందరూ కూడా ఉన్నారు అందరం కూడా అందరం కలిసి కోలాహలంగా నృత్యాన్ని ప్రదర్శిస్తూ ప్రతి సంవత్సరం చేస్తూనే ఉన్నాను నేను కానీ ఈ సంవత్సరం జరిగినటువంటి సరే జరిగినది తప్పు అయితే కాదు కానీ అది తప్పుగా వచ్చినటువంటి మ్యూజిక్ అనేది మేము గమనించకపోవడం అనేది తప్పు అయితే అందులో విషయంగా ఏంటంటే ఆ డీజే అతన్ని అతను ప్లే చేసేటువంటి అతను ఎవరైతే ఉన్నారో ఆల్ మిక్స్డ్ వీడియో అనేటువంటిది పెట్టడం జరిగింది మేము దాన్ని గమనించుకో అంటే నృత్యం చేస్తూ ఉన్నాం పిల్లలు మేము అందరం కూడా సరదాగా కానీ కావాలని మేము ఈ దేవాలయంలో నేను చేయదలుచుకుంటే పదకొండేళ్ల పాటు నేను ఈ దేవాలయంలో ఉండను పదకొండేళ్ల పాటుగా ఇక్కడికి వచ్చేటువంటి మహిళలు కానివ్వండి ఇక్కడికి వచ్చేటువంటి స్వాములు కానివ్వండి ఇక్కడికి వచ్చేటువంటి మీడియా మిత్రులు కానివ్వండి భక్తులు కానివ్వండి ఎవరైనా సరే ఎవరైనా ఏదో ఒక విధంగా మనకి కంప్లైంట్ అనేటువంటిది జరిగేది కానీ ఈ పదకొండు సంవత్సరాల్లో ఎటువంటి ఇబ్బంది నేను చేయనప్పుడు ఈ పదకొండేళ్లలో జరిగినటువంటిది ఈ సంవత్సరం అది కూడా రాత్రి పదకొండింటి కానీ ఒక ఆయన రాశారు పన్నెండు గంటలు కానీ ఒకరు రాశారు ఒంటి గంట అర్ధరాత్రి పూట హల్చల్ చేస్తున్న అయ్యగారని రాశారు నేను మా దేవాలయంలో సీసీ ఫుటేజ్ ఉంది మీకు ఇబ్బంది ఏం లేదు మీరు ఎవరైనా చూసుకోవచ్చు దాన్ని నేను పది పదిన్నర దాటి వరకు దేవాలయంలో ఎప్పుడూ లేను ఒక మహాశివరాత్రి రోజు కార్తీక పౌర్ణమి రోజు తప్ప ఎందుకంటే ఆ రోజు మనకి శైవాలయాలన్నింటిలో ప్రధానమైనటువంటి పర్వదినాలే ఆగముక్తంగా ఏంటంటే లింగోద్భవం అయిపోయిన తర్వాత స్వామి కళ్యాణం చేయాలి కాబట్టి పన్నెండు నుంచి నాలుగు గంటల వరకు నేను ఉండడం జరుగుతుంది దేవాలయంలో నాలుగు నుంచి నాలుగు మళ్ళీ తెల్లవారుదామని ఐదు గంటల నుంచి మళ్ళీ యథావిధిగా నెక్స్ట్ డే పూజలు అన్నీ కూడా మనం చేసుకుంటూ ఉంటాం అంతేగాని పదకొండు గంటలకి తీన్మారు నృత్యాలు అనేటువంటివి రాయడం అనేటువంటిది చాలా బాధాకరమైనటువంటి విషయం అదేవిధంగా క్షుద్ర పూజలు తాంత్రిక పూజలు అని రాశారు మన మీడియా మిత్రులు మన పాత్రికేయులు వాళ్ళకు కూడా చాలామందికి నేను అన్ని రకాలైన శాంతి పూజలు చేశాను మరి అందులో క్షుద్ర పూజ ఎక్కడుందో అదేవిధంగా దానికి సంబంధించిన తాంత్రిక పూజ ఎక్కడుందో నాకైతే ఇంతవరకు తెలియదు ఎందుకంటే తాంత్రికం అనేటువంటిది నాకు వచ్చినట్లయితే మహబూబ్ నగర్ నుంచి హైదరాబాద్ నుంచి తాంత్రికులను పిలిచి మా గుళ్ళ అయ్యప్ప పడి పూజ ఎందుకు చేయిస్తాను నేను నేనే చేసుకుంటాను కదా మిగతా పూజలన్నీ చేసినట్టుగా తాంత్రిక పూజలు కూడా నేనే చేసుకుంటాను కదా వేరే వాళ్ళని ఎందుకు పిలుస్తాను నేను ఈ విధంగా నా యొక్క గౌరవాన్ని అప్రతిష్ట పాలు చేయడం అనేటువంటిది విలువైనటువంటి గౌరవాన్ని అప్రతిష్ట పాలు చేయడం అనేటువంటిది అయితే మంచి పద్ధతి కాదు సరే మన అందరూ అని కాదండి మన మీడియా మిత్రుల్లో నాకు సహకరించినటువంటి మిత్రులు తొంభై ఎనిమిది శాతం ఉన్నారు అందులో ఎటువంటి సందేహం అంటే నేనేదో తప్పు చేశాను కాదండి ఇప్పుడే కాదు ఈ పది సంవత్సరాలలో ఎవరైనా సరే మన మీడియా మిత్రులు కానివ్వండి ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా ఎవరైనా సరే ఈ పది సంవత్సరాలు మీ అందరూ నన్ను ఆదరించి ఉన్నారు ఈ తొంభై ఎనిమిది శాతం ఒకటి రెండు శాతం అనేటువంటిది ఇటువంటి రాతల్లో రాయకూడదు ఏదైనా ఆ ఆధారం ఉన్నట్లయితే నిరూపించండి నేను కూడా మాట్లాడతాను తప్పులేదు దాంట్లో ఏదైనా ఆధారం ఉందిగో శాస్త్రి గారు మీరు ఈ తాంత్రిక పూజ చేశారు లేకపోతే ఈ కపాలాలు పెట్టారు లేకపోతే ఈ పుర్రయిలు పెట్టారు లేకపోతే ఇంకేదైనా చేశారు లేకపోతే ఇంకేదైనా చేశారండీ అంటే నేను మాట్లాడు దానికి బాధ్యుడే నేను అంతేగాని ఉత్తగా మనం ఏదో ఇక దొరికింది మన చేతిలో ఉన్నది కదా అని అంటే తొంభై ఎనిమిది మంది రాయనప్పుడు ఉన్నటువంటి ఇంకో ఇద్దరు రాశారు అంటే వాళ్ళ దగ్గర ఏదైనా ఆధారం ఉండాలి కదండి ఆధారం రావాలి కదా నిరాధారమైనటువంటి ఆరోపణలు అనేటువంటివి సమంజసం కాదు మీ అందరికీ కూడా నేను చెప్పేటువంటి విన్నపం ఏంటంటే పదకొండు సంవత్సరాలుగా ఈ దేవాలయంలో మీతోటి భక్తులతోటి అందరితోటి మనల్ని పొందినటువంటి వ్యక్తినే నాపై ఇటువంటి నిరాధారమైనటువంటి ఆరోపణలు చేయడం అనేది సమంజసంగా లేదు రెండవది ఏంటంటే ఇప్పుడు షేర్ చేస్తున్నటువంటి వీడియో ఏదైతే ఉందో ఆ వీడియోకి మాకు దేవాలయంలో జరిగినటువంటి సంబంధానికి ఎటువంటి సంబంధం లేదు ఎందుకయ్యా అంటే డీజేవాడి తప్పిదం తప్ప మేము ఎవ్వరం కూడా కావాలని ఆ డ్యాన్స్ పెట్టుకొని మేము పాటలు వేయలేదు నృత్యాలు చేయలేదు ఎందుకంటే మనం దేవుడు సేవ జరిగేటప్పుడు అంతా కూడా మన వచ్చి తీశారు మన వచ్చి వీడియోలు తీశారు మన వచ్చి యూట్యూబ్లో పెట్టుకున్నారు అప్పుడు కూడా మా మహిళా భక్తులు మా శివస్వాములు మా అయ్యప్ప స్వాములతో నేను నృత్యం చేశాను అక్కడ అర్చకుడైనా ఎందుకు చేస్తారంటే ఇదంతా కూడా వీళ్ళందరూ కూడా మన ఫ్యామిలీ అనుకోబట్టి నడుస్తుంది అంతేకాని ఇదేదో తప్పిదంలాగా ఇదేదో దీన్మారు అనేటువంటి డాన్సు నాకు ఇంతవరకు తెలియదండి నేను పదకొండు సంవత్సరాలు చెప్పులేసుకోక నేను అమ్మవారి ఉపాసకుండా నేను ఏ అమ్మాయితో కానీ ఇలా మిస్బిహేవ్ చేశానని ఈ పదేళ్లలో మీకు ఎవరు చెప్పినా నేను దానికి బాధ్యున్నాయి నేను అటువంటి వాడిని కాదు మీరు నిరాధారమైనటువంటి ఆరోపణలు దయచేసి చెప్తున్నా ఎవ్వరు కూడా చేయకూడదు ఆధారం ఏదైనా ఉంటే తీసుకురండి నేను మాట్లాడతాను నేను మాట్లాడిన తర్వాత అది తప్పైతే మీరు వేసుకోండి ఇబ్బంది ఏం లేదు నేను చెప్తున్నాను దాంట్లో నిరాధారమైనటువంటి ఆరోపణలు ఎవరు చేయొద్దు ఎందుకంటే ఇక్కడ నాకేం జరగదండి ఏమవుతుంది ఈ గుడి కాకపోతే ఇంకో గుడి చూసుకుంటానే కానీ ఇక్కడ మహిళా భక్తులని కించపరచకూడదు మనం ఎందుకంటే అందరూ వచ్చి సేవ చేసేవాళ్ళు వాళ్ళు వాళ్ళకి ఇంట్లో ఇబ్బందులు ఉంటాయి ఇప్పుడు నాదేముంది నేను మా మా ఆవిడ ఒక్కడే చెప్పుకుంటాను అట్లా కాదమ్మ ఇట్లా జరిగిందని చెప్పుకుంటానే కానీ మహిళలు కానివ్వండి లేదా మా ధర్మకర్తలు కానివ్వండి లేదా దేవాలయానికి ఇంకో కొత్తగా సేవ చేద్దామని వచ్చేటువంటి వాళ్ళకు కూడా ఇబ్బంది అవుతుంది మన మీడియా మిత్రుల వారి యొక్క దంపతులు కానివ్వండి వారు కానీ అందరూ మన గుడికొస్తూనే ఉంటారు వారు కూడా సేవలో పాల్గొంటూనే ఉంటారు ఈ రోజు వరకు నేనైతే వందకి వెయ్యి శాతం ఇంతవరకు ఎవరితోటి నేను ఎటువంటి అసభ్యకరమైనటువంటి నృత్యాలు కానివ్వండి అసభ్యకరమైనటువంటి డ్యాన్సులు కానివ్వండి ఏవి కూడా మన ఆలయంలో ఇంతవరకు నిర్వర్తించలేదు మొన్న జరిగింది కూడా వందకి వెయ్యి శాతం డీజే వారి తప్పిదమే అందులో ఇటు కాకపోతే గమనించలేదు మేము ఆ ఏమంటారు ఆడుతూ ఉన్నాం కాబట్టి దాన్ని గమనించకపోవడం వల్ల అందుకే చూడండి మీకు అక్కడ నలభై నిమిషాలు మాత్రమే నలభై సెకండ్లు మాత్రం వీడియో ఉంది అందులో కానీ కావాలని చేసినటువంటి తప్పు కాదు దయచేసి పాత్రికేయులందరూ కూడా గమనించగలరు మా దేవాలయాన్ని మమ్మల్ని అగౌరవపరచకడు రాసినటువంటి వారందరూ కూడా తెలియపరుస్తున్నా ఇరవై సంవత్సరాలు ఇరవై రెండు సంవత్సరాల నుండి వస్తున్నా అండి ఎప్పుడు కూడా ఇది మన దేవాలయము అనేది మా ఇంటి ఈ గుళ్ళో ఎట్లా ఉంటామో అట్లా అనుకొని మేము వస్తున్నాము కాకపోతే ఇక్కడ మనకు అంత స్వేచ్ఛ అనేది ఏంటంటే ఇప్పుడు మనకు అయ్యగారైన భక్తుల్ని ఒక తల్లి అక్క చెల్లె అన్న తమ్ముడు అన్న ఉద్దేశంతో అందరినీ కలుపుకొని పోయి మంచితనంతో చేసుకుంటుండు కాబట్టే ఇన్నేళ్ల వరకు కూడా ఈ గుడి ఇంత పేరు వచ్చింది ఊళ్ళో మరి ఆ పేరు వచ్చినందుక తెలవదు ఏదో తెలవదు నాకు కానీ ఇప్పుడు అన్నీ అయ్యగారి మీద ఇవన్నీ రావడము లేడీస్ మీద ఇప్పుడు భక్తితోటి సేవ చేయాలి భగవంతుని కానీ వస్తారండి ఆ భక్తితోటి వచ్చిన మహిళల్ని కించపరచడం అనేది కొంచెము బాధ కనిపిస్తుంది ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ అది వాళ్ళు ఎట్లా అనేది వాళ్ళకి తెలుసా తెలియదు భగవంతుని తెలుసు ఇప్పుడు ఆ విషయం నలుగురికి తెలిసినప్పుడు ఇంకోసారి వేరే వాళ్ళైనా వచ్చి చేయాలన్నా కానీ అది చాలా బాధ అవుతుంది కదా ఇప్పుడు మంచితనంతో భక్తుడికి దేవుడికి సేవ చేయాలన్న ఉద్దేశంతో మేము అందరం కూడా వచ్చి చేసేది దాన్ని ఇట్లా తీసి ఇప్పుడు అందరికి పది మందికి యూట్యూబ్లలో ఎన్ని పెట్టి చేసి దాన్ని రచ్చ చేయడం అనేది మంచి పద్ధతి కాదు అయ్యగారు ఇప్పుడు అందరినీ ఒక మహిళనే కాదండి శివస్వాములైన అయ్యప్పస్వాములైన భక్తుల్ని అందరినీ కూడా ఒక అన్న తమ్ముళ్ళ లాగా చూసుకుంటున్నారు ఇన్ని మీరందరూ కూడా వస్తున్నారు ఎవరిని అన్న కించపరిచే విధంగా ఎవరైనా ఒక అసభ్యకరంగా మాట్లాడే విధంగా కూడా ఎవరైనా చూసిరా ఎందుకంటే అది మన భగవంతునిది అందరం ఒకటే అయ్యగారుని ఇప్పుడు పేరు వచ్చిందనా మరి ఏది పేరు గుడికి పేరా ఏది అనేది తెలువ అట్లా వస్తుందని చేస్తురా ఏందా అనేది కానీ ఆ విషయాలు అయితే ఇన్నేళ్లలో కూడా మేమైతే ఎప్పుడు కూడా చూడలేదండి అది మాత్రం మేమైతే నమ్మము అది కూడా చూసాను ఎప్పుడో బాధలు అయితే పెట్టాలే కానీ ఇలాంటి ఐదారు అయితే మమ్మల్ని ఎప్పుడు మంచిగానే చూసుకుంటున్నారు ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా పని ఉన్నప్పుడు మేము లెవెన్ ట్వెల్వ్ వరకు శివ శివరాత్రి రోజు వన్ ఓ క్లాక్ టూ ఓ క్లాక్ వరకు కూడా ఇక్కడే ఉంటామండి ఇలాంటిదైతే ఇన్ని ఇన్నియస్ ఎప్పుడూ లేదు అయ్యగారు వచ్చాక గుడి చాలా డెవలప్ అయింది స్పెషల్ పూజలు ఇవన్నీ కూడా అందరినీ ఇంట్లో మెంబర్స్ లాగా చూసుకుంటారా అమ్మ రేస్తా లేట్ అయింది ఎలా వెళ్తావరా ఎవరైనా ఉన్నారా ఒకరాన్ని వెళ్ళలేస్తావా అని పంపించిన రోజులు కూడా ఉన్నాయి కానీ ఇలాంటి రోజులు అయితే లేవు దయచేసి ఇలాంటివి రానివ్వకుండా చూడండి మా లాంటి ఆడవాళ్ళు గుడికి రావాలంటే భయపడే సిచ్యువేషన్ రాకూడదు ఇలాంటి వీడియోలు